హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మరో మంచి వీడియోతో నేను మీ ముందుకు వచ్చేసాను. అదే dharmavaram silk city రథయాత్ర. dharmavaram పట్టు చీరలు ఎంత ఫేమస్సో dharmavaramలో జరిగే శ్రీ లక్ష్మీ chennakesavaswamy రథయాత్ర కూడా అంతే ఫేమస్ అండి. ఈ రథయాత్రలో కొన్ని వేల మంది భక్తులు చుట్టుపక్కల పల్లె నుంచి, ప్రాంతాల నుంచి ఈ రథోత్సవంలో పాల్గొంటారు. కొన్ని వేల మంది భక్తులు పాల్గొంటారు. ఈ సంవత్సరంలో ఇక్కడ 2 లక్షల నుంచి 3 లక్షల వరకు జనాలు పాల్గొంటారని అధికారులు తెలియజేశారు. 50 అడుగుల ఎత్తు రథంతో అత్యంత వైభవంగా, రంగరంగ వైభవంగా ఈ రథోత్సవం అయితే జరుగుతుంది. రథాన్ని పూలతో చాలా అందంగా అలంకరించారు. లక్ష్మీ chennakesavaswamy చాలా వైభవంగా ఉన్నారు. మడుగుతేరుకు కొన్ని వేల మంది భక్తులు వచ్చి టెంకాయలు కొట్టి పూలు చల్లి తమ భక్తిని తెలియజేస్తారు. చిన్న పెద్ద ముసలి ముతక అనే తేడా లేకోకుండా అందరూ ఇందులో పాల్గొంటారు. మా జేజి నాకు ఈసారి ఇనాం కూడా ఇచ్చిందండి. తన చాలా భద్రంగా దాచిపెట్టుకుంటాను. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి వీడియోస్.